నిన్ను నీవు ప్రేమించు, అందరికంటే ఎక్కువగా, అన్నిటికంటే ఎక్కువగా. నీతో నీవు జీవించు, అందరికంటే ఎక్కువగా, అన్నిటికంటే ఎక్కువగా. నీ మనసు మాట విను, అందరికంటే ఎక్కువగా, అన్నిటికంటే ఎక్కువగా. ఒంటరిగా జీవించు. ఒంటరితనం అంటే ఒంటరిగా ఉండటం కాదు, వన్ ఆఫ్ the బెస్ట్గా ఉండటం. ఒంటరితనం అంటే ఒంటరిగా ఉండటం కాదు, వన్ ఆఫ్ the బెస్ట్గా ఉండటం. అది నీతో నువ్వు ఉండేలా చేస్తుంది, నిన్ను నువ్వు తెలుసుకునేలా చేస్తుంది. పచ్చని చెట్టును చూడు, పాడే గువ్వను చూడు, పూచే పువ్వును చూడు, పుట్టని చూడు, గుట్టని చూడు. ప్రతి నిమిషము జీవించు, ప్రతిదీ ఆస్వాదించు. ప్రతి నిమిషము జీవించు, ప్రతిదీ ఆస్వాదించు. నవ్వు, నవ్వించు, నడుపు, నడిపించు. ఆరోగ్యంగా జీవించు, ఆనందంగా జీవించు. కలతలేని నిద్రపోతే కలలన్నీ నీవేగా. నిన్ను నువ్వు ప్రేమిస్తే విశ్వమంతా నీదేగా. కలతలేని నిద్రపోతే కలలన్నీ నీవేగా. నిన్ను నువ్వు ప్రేమిస్తే విశ్వమంతా నీదేగా.